అలసిపోయారు పిల్లలకి, అన్నం లేదు, ఏం లేదు. తల్లి పిల్లల్ని ఎడతీసి తీసుకొచ్చారు పిల్లల్ని. చిన్నపిల్లలు ఏం చేశారు?
ఇందాలేమో వాళ్ళు ఆడ దొరికారు, వీళ్ళు ఎక్కడ దొరికారు.
మొత్తం వెతుకుతానే ఉన్నా, అసలు నిద్ర లేదు, ఏం లేదు. పాలు తాగుతారు పాపం, పగలంతా పాలు లేవు కదా. మీకు 24 గంటలు టైం ఇస్తాను నేను. అంటే తల్లి పిల్లల్ని ఎడతీసే హక్కు ఎవరికీ లేదు. వాళ్ళు ఉన్న ప్లేస్లో వాళ్ళు ఉంచాలి, వాళ్ళని తీసుకుని వేరే చోట దగ్గర ఉంచకూడదు. నేను కేసు వేస్తాను, నేను కేసు పెడతానని చెప్పేసి అన్నాను నేను. దా, తిను. వామ్మ. బిడ్డరా.
ఓలమ్మ మమ్మీ, బుడ్డి పిల్ల మమ్మీ, మమ్మీ ఇద్దరు వచ్చారు.
సన్నీ, వీళ్ళు అక్కడ వాళ్ళు కదా సన్నీ, పంచాయతీ దగ్గర పిల్లలు రా వీళ్ళు.
నాకు అలాగే ఉంది.
మన పంచాయతీ దగ్గర పిల్లలండి. తల్లి పిల్లల్ని ఎడతీసి తీసుకొచ్చారు పిల్లల్ని. చిన్నపిల్లలు ఏం చేశారు చెప్పండి? ఇప్పుడు అంటేనేమో గొడవ అవుతుంది. ఇప్పుడు నేను ఎవరి మీద అని పోట్లాడి అక్కడికి వెళ్ళి పోట్లాడొచ్చు నేను పోట్లాడితే, కానీ గొడవ అవుద్ది. కొంతమంది ఎందుకమ్మా గొడవలు వద్దన్నారు. తల్లి పిల్లల్ని ఎడదీసేస్తే గొడవ ఆడరా మరి? ఎంత దుర్మార్గం పనులు చేస్తున్నారు. ఇప్పుడు ఇంకిద్దరు పిల్లలు కనపడారు. మేము అక్కడ పిల్లలు లేకపోతే ఎటో ఉండి ఉంటారులే, తర్వాత వెళ్దాంలే అనుకుంటున్నాం. వచ్చేసరికి ఇక్కడ ఉన్నారు ఫెర్రీలోనే. ఏం చెప్తారు? అటు విజిలేసి పాపం ఆపరేషన్ చేపిస్తే అయిపోద్ది. సన్నీ,
చూడండి సక్క.
ఆ బుడ్డి తట్టు ఉరుగుతుంది. ఇప్పుడు వచ్చి తల్లి కాడ పాలు తాగుతుంది. దమ్మా బుడ్డి.
మళ్ళీ పాలు తాగుతున్నాడు తిరిగి. ఇదిగో మమ్మీ ఇంకో పిల్ల.
చెప్తా
వీళ్ళు ఈ లొకేషన్లో దొరికారు.
బండి కింద దూరింది అది. అలసిపోయారు పిల్లలకి, అన్నం లేదు, ఏం లేదు. దయట్రా అన్నం పెట్టి తీసుకుని వెళ్దా, మళ్ళీ వదిలేసి వద్దాం.
వీళ్ళు ఈ లొకేషన్లో దొరికారు.
పసిపిల్లలు ఏం చేశారా అసలు? పిల్లలు ఏం చేశారు?
అదే అర్థం కావట్లే అసలు, చిన్నపిల్లల్ని తీసుకొచ్చి వదిలేసారు ఈడ భలే.
సరే అది ఇటు ఇస్తారు ఇటు.
ఈ బుడ్డి పిల్లలు ఏడ దొరికారు. ఇందాలేమో వాళ్ళు ఆడ దొరికారు, వీళ్ళు ఎక్కడ దొరికారు. అమ్మ ఏమో అన్నం పెడుతుంది అందరికి. ఇగో ఈ రెండు పిల్లల్ని కూడా తీసుకొచ్చి ఈడ పెట్టేసాం.
వాళ్ళు అక్కడ రావట్లేదుగా, వాళ్ళు రోడ్డు మీదకి వెళ్ళారు. మరి
నలుగురిని తీసుకొచ్చి పెట్టేసాం. ఇంకా అసలు ఎవరు వదిలేసారో కూడా తెలియదు.
పంచాయతీ పగలంతా తిరిగినప్పుడు లేని పిల్లలు ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తారా? దమ్మ బుడ్డిలు రా. ఇక్కడ పిల్లలేనండి. 24 గంటల తర్వాత వచ్చారు పిల్లలు. నేనైతే కేసు పెడతా అది ఇది అని అన్నా కదా, అందుకని పిల్లలు వచ్చేసారు. మొన్నే వదిలేశారన్నా కదా, మేము వెళ్ళి తీసుకొచ్చాం. అమ్మ బుడ్డిరా, అన్నం పెట్టమ్మ నాన్న ముందు, తర్వాత మెడిసిన్ వేసేద్దాం.
మీరు వీడియో ఫస్ట్ నుంచి చూసే ఉంటారు కదండి. పిల్లలు ఆ రోజు అదే అది తీసుకెళ్ళిపోయారు, ఎప్పుడు పెట్టారో తెలియదు, మేము వెళ్ళి తీసుకొచ్చామని చెప్పారు కదా, వీడియో చూసి ఉంటారు కదా మీరు. ఇప్పుడు పిల్లలు రాత్రి నుంచి రాత్రి తీసుకొచ్చిన కానీ పిల్లలు కనపడలా మాకు. మొత్తం వెతుకుతానే ఉన్నాం, అసలు నిద్ర లేదు, ఏమి లేదు, అసలు మనశ్శాంతి లేదు. నేను పిల్లలు ఏమైపోయారు అని చెప్పేసి టెన్షన్ మొత్తం వెతుకు, మేము పగలు మొత్తం వెతుకు, అయినా కనిపించలే. మాధవి అక్క చెప్పా నేను, పాప మాధవి అక్క కూడా టెన్షన్ పడింది. వీళ్ళతో మాట్లాడింది మాధవక్క, ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళతో మాట్లాడింది మాధవక్క. మాట్లాడేసేసి మీరు పిల్లల్ని తీసుకురాకపోతే మట్టి బాగోదు, మీలోనే ఎవరో వదిలేశారు, మొన్న కూడా వదిలేశారు, అలాగే ఇప్పుడు కూడా వదిలేశారు, మళ్ళీ తీసుకొచ్చి పిల్లల్ని అని చెప్పేసి, లేదు అంటే సీసీ కెమెరాలు అయితే తీపిస్తాను నేను అని చెప్పిన తర్వాత సరే అని చెప్పేసి మేము వెతుకుతాం. మళ్ళీ ఇంకో పెద్ద అతను ఒక అతను ఉన్నాడు ఇక్కడ, అతనైతే మంచి అతనే, అతను వాచ్మెన్ అంకుల్ మంచి ఆయన. వేరే వాళ్ళు ఉన్నారులే, నేను పేర్లు అయితే ఏం నాకు చెప్పలేను నేను, వాళ్ళు చేసిన పని అనుకుంటున్నాను నేను, కానీ చేయని ఇబ్బంది ఏం లేదు. కానీ నేను చెప్పా కదా, నేను మళ్ళీ 4 గంటలప్పుడు వచ్చేసి ఇక్కడికి వచ్చేసేసి నేను చెప్పేసాను, నేను మీకు 24 గంటలు టైం ఇస్తాను, నేను 24 గంటలు మీ పిల్లల్ని తీసుకొచ్చారని తీసుకొచ్చారు, లేదంటే తల్లి పిల్లల్ని ఎడతీసే హక్కు ఎవరికీ లేదు, వాళ్ళు ఉన్న ప్లేస్లో వాళ్ళు ఉంచాలి, వాళ్ళని తీసుకెళ్ళి వేరే చోట దగ్గర ఉంచకూడదు, నేను కేసు వేస్తాను, నేను కేసు పెడతానని చెప్పేసి అన్నా నేను. అన్న తర్వాత సాయంత్రానికి తీసుకొచ్చారండి పిల్లల్ని.
ఇప్పుడు వచ్చారు పిల్లలు.
ఎక్కడున్నారు అక్కడ ఉన్నారు పిల్లలు. వచ్చేసరికల్లా మాధవి అక్కే చూసింది, చూసి చెప్పింది ఇక వాళ్ళ అంటే అక్కోళ్ళు ఇల్లు ఎక్కడేలే దగ్గరేలే, అందుకని అక్కను కూడా నిద్రపోని ఇలా పాపం చాలా వరకు హెల్ప్ చేసింది అక్క కూడా. అక్క మాధవి అక్క నీకు కూడా thanks అక్క, నా బాధ నువ్వు అర్థం చేసుకున్నావు.
అసలు భలే వచ్చారు నాలుగు పిల్లలు.
అసలుకి నిజంగా ఒకటే మనశ్శాంతి లేదు అసలు ఇలా ఎలా చేయబుద్ధి అవుతుందో నాకు తెలియట్లా. తల్లి దగ్గర పాలు తాగే పిల్లలు వాళ్ళు, వాళ్ళ బాగోట్లేదు కదా, నేను మెడిసిన్ కూడా వేస్తున్నాం మనం. అసలు ఎలా వదిలే బుద్ధి అయింది నాకు తెలియట్లా. ఏ బుడ్డిలు మీరైనా భయం చెప్పొద్దా వాళ్ళకి?
పాలు తాగుతున్నారు.
పాలు లేవు వాళ్ళ అమ్మ దగ్గర మట్టుకు ఏం పాలు ఉన్నాయి, అన్నం సరిపోలేదా? సరిపోలేదు కదా మెడిసిన్ వేస్తే ఇంకా పిల్లలకి, దాన్ని వచ్చేసి మెడిసిన్ పిల్లలకి తక్కువ ఇచ్చుకో మెడిసిన్. అయిపోయిందా?
దగ్గరికి బయట దగ్గరికి బయట
ఇంకోటి ఉందా? బుడ్డి ఇట్రా.
వస్తారు ఎందుకు పిల్లల్ని?
అదే పంచాయతీ ఆఫీసుగా నాన్న ఇబ్బంది అయిపోద్ది మరి ఇక్కడ, అందు గురించి. బుడ్డి ఏపించుకో బుడ్డి, ముందు గింత గింత లేరు, నిన్న లేదుగా మెడిసిన్.
అమ్మో
రెండు కాళ్ళు సందును పట్టుకోలేతే. అరే మాకు మీకోసమేగా ఆ పొట్టిది ఎట్టు వెళ్ళిపోయిందా?
అమ్మో మమ్మీ, పెద్ద పెద్దోళ్ళు కూడా వేయించుకుంటారు, వీళ్ళకేమైంది మమ్మీ?
బుడ్డి ఇట్రా. ఆ బుడ్డి చూడారా పైకి ఎక్కిందిరా. అరే అసలు బుడ్డిది పైకి వెళ్ళింది మెట్లెక్కి.
మళ్ళీ పైకి వెళ్ళి వచ్చింది.
వీళ్ళు ముగ్గురు చూడు పద్ధతి, వాళ్ళ అమ్మ దగ్గర పాలు తాగుతారు పాపం, పగలంతా పాలు లేవు కదా, బాధపడమాకండిలే బుడ్లు ఇంకా.